Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOD వర్సెస్ PCOS లో పార్ట్ టూకి వచ్చాం. పార్ట్ వన్లో మనం దాని పెథాలజీ ఎలా ఉంటుంది, అసలు ఎలా డెవలప్ అవుతుంది, ఎలాంటి హార్మోన్స్ అనేవి మనకి ఇంబ్యాలెన్స్ అవుతాయి, దాని తర్వాత పీసీఓడికి PCOS మధ్యలో మెయిన్ మెడికల్ డిఫరెన్సెస్ అనేది తెలుసుకున్నాం. ఈ రోజు పార్ట్ టూలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మీరు కనుక PCOS కానీ పీసీఓడితో కానీ సఫర్ అవుతూ ఉంటే, లేదంటే irregular periods లేదంటే లేట్ పీరియడ్స్ సఫర్ అవుతూ ఉంటే, మీకు PCOD ఉందా PCOS ఉందా అని క్లారిటీ లేదనుకోండి, ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సిమ్టమటాలజీ బట్టి ఇది PCOS PCOD అని తెలిసేది అవకాశం ఉంటుంది అనమాట. సో ఈరోజు సిమ్టమ్స్ లో ఎలాంటి డిఫరెన్సెస్ కనిపిస్తాయి, తర్వాత ఈ సిమ్టమ్స్ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది జనరేట్ అవుతాయి అనేది కూడా దీంట్లో మాట్లాడుకుందాం. So let's dive into the topic. Already మనం పార్ట్ వన్లో డిస్కస్ చేసుకునేది ఒకసారి రిఫ్రెష్ చేసుకుందామండి. PCOD, PCOS. PCOD అంటే polycystic ovarian disease. Disease అంటే ఒక ఆర్గన్ కి సంబంధించినది. సిండ్రోమ్ PCOS అంటే polycystic ovarian syndrome. సిండ్రోమ్ అంటే బాడీలో మోర్ దెన్ వన్ ఆర్గన్ కి ఎఫెక్ట్ అయ్యేది అనమాట. అంటే మల్టిపుల్ ఆర్గన్స్ కానీ లేదంటే multiple symptoms in different different organs ని డెవలప్ చేయడం అనేది సిండ్రోమ్ లక్షణం అనమాట. సో దానికి దీనికి అదే డిఫరెన్స్. అండ్ పీసీఓడిలో మెయిన్ గా మనకి hormonal disruption or hormonal imbalance దేంట్లో కనిపిస్తుంది? ఈస్ట్రోజన్ లో కానీ ప్రొజెస్ట్రాన్ లో కానీ కనిపిస్తుంది. బట్ PCOS తీసుకుంటే ఆండ్రోజన్స్ అంటే టెస్టోస్టెరాన్ ఈ లెవెల్ అనేది ఎక్కువ అవడం కనిపిస్తుంటుంది. దాంతో పాటు ఎల్హెచ్ అనేది ఇంక్రీజ్ అవ్వడం, ఎఫ్ఎస్హెచ్ తగ్గిపోవడం, ప్రొజెస్ట్రాన్ తగ్గిపోవడం, ఈ వన్ ఎక్కువైపోవడం, ఈ టూ బ్యాలెన్స్డ్గా ఉన్నా లేదు అంటే తక్కువ అన్నా అయిపోవడం, ఇట్లాంటి కండిషన్స్ అన్ని మనకి PCOS లో కనిపిస్తాయి. ఒకవేళ ఇవి ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ వీడియో వన్ లో మనం ఈ హార్మోన్స్ గురించి డీటెయిల్డ్ గా పెథాలజీ ఎక్స్ప్లెయిన్ చేసామండి. అది లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాం, ఒకసారి చెక్ చేయండి. First difference menstrual cycle. చాలా మంది మన క్లినిక్ కి వచ్చిన వాళ్ళలో ఏం చెప్తారంటే నాకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అండి అని చెప్తారు. గుర్తుపెట్టుకోండి, ఇర్రెగ్యులర్ పీరియడ్ వేరు అండ్ లేట్ పీరియడ్ వేరు. అంటే దాంట్లో కొన్ని కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. ఒకసారి ఆ డిఫరెన్సెస్ గురించి మాట్లాడుకున్నాక PCOS పీసీఓడిలో ఎలా ఉంటుంది అనేది మాట్లాడుకుందాం. పీరియడ్ మీకు ప్రతి నలభై రోజులకి వస్తుంది, లేదంటే ప్రతి యాభై రోజులకి వస్తుంది. అట్లాగా ఒక సైకిల్ని అది మెయింటైన్ చేసుకుంటూ వెళ్తుంది అని అంటే అది పీరియాడికలీ లేట్ అని చెప్పొచ్చు. ఇది అలోపతిక్ ఫామ్ లో ఇర్రెగ్యులర్ అని చెప్తారు, కానీ హోమియోపతిలో మీరు వచ్చేటప్పటికి కేస్ టేకింగ్ లో తీసుకుంటుంటే మనము ప్రతి సిమ్టమ్ ని అనలైజ్ చేసుకుంటాం హోమియోపతిలో. సో ఈ పీరియడ్స్ ని కూడా ఇర్రెగ్యులర్ అని కాకుండా మీకు కనుక సైకిల్ రెగ్యులర్ గా ఉంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి యాభై రోజులకి వస్తుంది, ప్రతి వంద రోజులకి వస్తుంది, ప్రతి నలభై ఎనిమిది రోజులకి వస్తుంది, అట్లా రెగ్యులర్ గా లేట్ అవుతుంది అంటే పీరియాడికలీ రెగ్యులర్లీ లేట్ అని అంటాం. అంటే లేట్ పీరియడ్ అని అనాలి, ఇర్రెగ్యులర్ పీరియడ్ అని అనం. ఇర్రెగ్యులర్ పీరియడ్ అని దేన్ని అంటాం? ఫస్ట్ థింగ్, మీకు కనుక సైకిల్ అనేది కరెక్ట్ గా మెయింటైన్ అవ్వట్లేదు, ఒకసారి నలభై రోజులకి వస్తుంది, ఒకసారి ఇరవై రోజులకి వస్తుంది, ఒకసారి ముప్పై రోజులకి వస్తుంది, ఒకసారి త్రీ మంత్స్ తర్వాత కూడా రావట్లేదు.
ఇట్లాగా ఇర్రెగ్యులర్ గా ప్రెజెంట్ అవుతుందంటే దాన్ని మనం ఇర్రెగ్యులర్ పీరియడ్ అని అంటాం అనమాట. సో దీంట్లో PCOS PCOD తీసుకుంటే PCOD ఇర్రెగ్యులర్ గా ఉండొచ్చు, బట్ మోస్ట్లీ కనిపించే కేసెస్ లో ఎక్కువగా డిలేడ్ ఉంటుంది. అంటే for example every forty days కి రావడం, ఎవ్రీ టూ మంత్స్ కి ఒకసారి రావడం, ఎవ్రీ త్రీ మంత్స్ కి ఒకసారి రావడం, అట్లా పీరియాడికలీ రెగ్యులర్లీ లేట్ ఉంటుంది అనమాట PCOD పీరియడ్ అనేది. మరి PCOS లో ఎలా ఉంటుంది అని అంటే PCOS లో హైలీ ఇర్రెగ్యులర్ గా ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి స్పాటింగ్ కనిపిస్తుంది, ఒక్కొక్కసారి బ్రౌనిష్ లుకోరియా అంటే బ్రౌన్ కలర్ డిశ్చార్జ్ అనేది కనిపిస్తుంది, ఒకసారి పీరియడ్ అవ్వదు, ఒకసారి పీరియడ్ అవుతుంది, ఒకసారి హెవీ అయిపోయి క్లాట్స్ కూడా పడతాయి. అలా ఇర్రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అంటే వెరీ హైలీ ఇర్రెగ్యులర్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎనిమిది తొమ్మిది నెలల వరకు కూడా పీరియడ్ అనేదే రాదు. అంటే ఎమెనోరియా అని అంటాం. ఎమెనోరియా అని అంటే ఏంటి అని అంటే పీరియడ్ రావట్లేదు అని. సో ఇలాగ కంప్లీట్ గా పీరియడ్ స్టాప్ అయిపోవడం కానీ సిక్స్ సెవెన్ మంత్స్ వరకు లేదు అని అంటే ఒకసారి నలభై రోజులకి, ఒకసారి రెండు నెలలకి, ఒకసారి నాలుగు నెలలకి, ఒకసారి వచ్చినప్పుడు కొంచెమే స్పాటింగ్ అయ్యి, ఒకసారి వచ్చినప్పుడు ఫ్లో అనేది ఎక్కువ అయిపోయి ఇట్లాంటివి కండిషన్స్ కనిపిస్తుంటాయి. సో PCOD PCOS లో ఇది మెయిన్. PCOD మేజర్ గా కనిపించే సిమ్టమ్ అయితే మాత్రం లేట్ గా వస్తాయండి పీరియడ్ అనేది. మనము హోమియోపతి ఎందుకు బెటర్ PCOD PCOS కి మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి మంచి సక్సెస్ రేట్స్ ఉన్నాయండి ఆల్రెడీ కేసెస్ ట్రీట్ చేయడంలో. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటుంటే, దగ్గరగా ఉండుంటే బ్రాంచ్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా ఆన్లైన్ లో మీరు దూరంగా ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిపోయిన తర్వాత కేసు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అడిగి ఇన్వెస్టిగేషన్స్ చూసిన తర్వాత మీ కేసు కంప్లీట్ గా తీసుకున్నాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా ఫోర్ టు ఎయిట్ అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ మెసేజ్ కానీ WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి PCOD కి PCOS కి ఎందుకు మంచిది అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని హోమియోపతిలో ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ compare to other homeopathy clinics లో మన సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది, హై సక్సెస్ రేట్ ఉందండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ కండిషన్ ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే personal care here at Fidicus Homeopathy. చాలా మంది మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ నాకు PCOD ఉందా, PCOS ఉందా, నేను ఎలా తెలుసుకోగలుగుతాను, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగడం వల్లే మేము ఇట్లాంటి వీడియోస్ అనేది రిలీజ్ చేస్తున్నాం.
సో మేము ఎంత కేర్ తీసుకుంటాం అనేది మీకు అర్థం అవ్వచ్చు. అండ్ ఆల్సో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. సో మీరు కనుక హెల్త్ చూస్ చేసుకోవాలి, మంచి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.